Hello all, this is my Diwali outfit. నాకు ఎల్లో కలర్ అన్నా, ఆరెంజ్ కలర్ అన్నా, కొంచెం బ్రైట్ కలర్స్ అంటే చాలా ఇష్టం. ఈ శారీ కొంచెం హెవీగా ఉంటుంది, అంటే కొంచెం బరువు ఉంటుంది, వేసుకుంటే అంత కంఫర్టబుల్ అనిపించదు. బట్ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికి తగ్గట్టు పెద్ద ఇయర్ రింగ్స్ అండ్ ఈ బీడ్స్ హారం వేసుకుంటుండే. దీనిపైన కుందన్ అవి ఉన్నాయి, చాలా బాగుంటుంది ఇది వేసుకుంటుంటే. ఈ శారీ ఎల్లో కాబట్టి దీనిపైకి పర్పుల్ కలర్ హారం చాలా ఎలిగెంట్గా కనిపించనుండే. నాకు చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి ఈ హారంకి, అంటే ఓవరాల్ ఈ శారీకి దీనికి చాలా బాగుందని అనుండే. ఇంకా స్టిక్కర్ పెట్టుకుంటున్నా నేను. చా ఎవ్రీ టైం ప్లెయిన్ స్టిక్కర్ పెట్టుకుంటా. ఇలాంటివి పెట్టుకొని చాలా రోజులు అవుతుంది. నా దగ్గర ఇవి చాలా కలెక్షన్ ఉంటాయి, ఎందుకంటే చాలా రోజుల క్రితం ఇవే ఎక్కువ పెట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. హెవీగా రెడీ అయ్యి ప్లెయిన్ స్టిక్కర్ పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. బట్ మా హస్బెండ్ ఈ శారీకి ఇదే బాగుంది ఉంచుకో అని చెప్పన్నారు, అందుకే నేను ఇదే పెట్టుకున్నా. మీకు ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి.